AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం అర్జునాపురం గ్రామంలో శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయాల విగ్రహ ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డికి ఆలయ కమిటీ ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ భూమా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామస్తులు, దాతల సహకారంతో శివాలయం ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ, ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ వేద పండితులు ఇందిరాకంటి శ్రీకాంత్ శర్మ, దోర్నాల ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాలు, హోమాలతో 3 రోజులుగా ఈ కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి సహకరించిన గ్రామ ప్రజలకు, దాతలకు ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుల్లయ్య, భూమా రాజశేఖర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, బాబయ్య, ఇతర నాయకులు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
గ్రామ పెద్దల సహకారంతో శివాలయం, ఆంజనేయ స్వామి పాతకాలం దేవాలయాలు కొత్తగా నిర్మింపబడినవి. అందరూ సహకరించి వచ్చినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. దాతలు ఇచ్చిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు.
అర్జునాపురం గ్రామ ప్రజలు సమక్షంలో ఈరోజు శివాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్ విగ్రహ ప్రతిష్టలు జరిగినాయి. దానికి మన గ్రామ ప్రజలంతా సహకారం ఉండడం వల్ల జరిగింది. అంటే చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా సహకారం చేసినారు. వాళ్ళందరికీ మాకు ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. అందరూ భోజనాలు చేసుకోవాల్సిందిగా.
అర్జునాపురంలో ఆంజనేయ స్వామి దేవాలయము, శివాలయం దేవాలయము నిర్మాణం కొరకు మా ఊరి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సహకారము, చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహకారంతో మేము ఈ దేవాలయ నిర్మాణం చేపట్టి ఈరోజు ప్రతిష్ట కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నాము. మాకు సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలుగా కోరుకుంటున్నాము. మాకు ఇప్పుడు.